మిత్రులందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నా ప్రతి ఒక్క వీడియోను ఎంతో చక్కగా చూస్తూ ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు నేను చెప్పబోయేది పరిచయం. ఈ పరిచయం అనేది ఒక అద్భుతం, మహా అద్భుతం. మన జీవితాన్ని మార్చేస్తుంది, మన జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. కానీ అన్ని పరిచయాలు అలానే ఉంటాయా? పరిచయంలో ఎంత మంచి ఉందో అదే పరిచయంలో ప్రమాదం ఉంది. అన్ని పరిచయాలు అద్భుతంగా ఉండవు, అన్ని పరిచయాలు గొప్పగా ఉండవు, అన్ని పరిచయాలు మన జీవితాన్ని ఒక మలుపు తిప్పవు. అదే పరిచయం వల్ల మనం ప్రమాదంలోనికి పడవలసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి పరిచయాల వలన లాభం కంటే నష్టమే ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఒక చిన్న కథ రూపంలో మీకు చెప్తాను. ఒక మడుగులో చాలా చేపలు ఉన్నాయి. అవి ఎన్నో సంవత్సరాల నుండి అవి చక్కగా చాలా సంతోషంగా ఉన్నాయి. వాటంతట అవి ఎంతో సంతోషంగా ఉన్నాయి. కష్టంలోనూ సుఖంలోనూ వాటికి అవే తోడుంటూ ఎంతో అద్భుతంగా ఉన్నాయి, చక్కగా బ్రతుకుతున్నాయి. అయితే వేసవికాలం రావడంతో ఆ మడుగు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎండిపోవడంతో అక్కడున్న చేపలన్నీ ఇబ్బంది పడుతున్నాయి. అప్పుడు ఒక అక్కడికి ఒక కొంగ వస్తుంది. కొంగని చూడగానే ఈ చేపలన్నీ నీటి అడుగుకి వెళ్ళిపోతాయి. అప్పుడు కొంగ, మిత్రులారా, నన్ను చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు? నేను అందరిలాంటి కొంగను కాను, నేను చాలా మంచి కొంగను. నేను వీలైనంత వరకు అందరికీ సహాయమే చేస్తాను. ఇప్పుడు కూడా మీకు సహాయం చేయడానికే వచ్చాను. ఈ మడుగు కొన్ని రోజుల్లో ఎండిపోతుంది. చేపలు పట్టే వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి నా మాట వింటే మీరు సురక్షితంగా ఉంటారు. దయచేసి నా మాట వినండి అంటుంది. అప్పుడు ఒక చేప వచ్చి, నిన్నెలా నమ్మేది? నువ్వు తీరా మేము వచ్చాక నీవు చంపి మమ్మల్ని తినేస్తే అంటుంది. లేదు మిత్రమా, నన్ను నమ్మండి. ఈ దగ్గరలోనే చాలా పెద్ద చెరువు ఉంది. అక్కడికి మనం అందరం వెళ్ళిపోయామంటే సంతోషంగా ఉండొచ్చు అంటుంది. అవునా, మరి అంత పెద్ద చెరువులోనికి అంత దూరం మమ్మల్ని ఎవరు తీసుకెళ్తారు? మేము రాలేమే. మిత్రులారా, నేను తీసుకువెళ్తాను.
ఒకవేళ నా మీద మీకు నమ్మకం కుదరకపోతే మొదటగా ఒకరు రండి, నన్ను నమ్మిన తర్వాతే మిగతా వాళ్ళందరూ రండి అని చెప్తుంది. కొంగ మాటలకు ఒక చేప ఆలోచించి, ఈ కొంగ ఏదో మనకి మేలు చేసేలా ఉందే అని ఆలోచించి ఆ కొంగతో పాటు వెళ్తుంది. ఆ కొంగ తన ముక్కుకు కరుచుకొని దూరంగా ప్రయాణం చేసి ఆ చెరువును, అతిపెద్ద చెరువును చూపించి మరలా ఈ స్థావరానికి రావడం జరుగుతుంది. చేప ఆశ్చర్యపోతుంది. అవును, కొంగమిత్రుడు చెప్పింది నిజమే, ఆ చెరువు చాలా పెద్దగా ఉంది, విశాలంగా ఉంది, ఎంతో బాగుంది. కొంగ మాటలు వింటే మనం బాగుంటాము అని ఆ చేప మిగతా చేపలన్నింటినీ నమ్మిస్తుంది. చేపల మాట విన్నటువంటి ఈ చేప మాట విన్నటువంటి ఆ చేపలన్నీ కూడా ప్రయాణానికి సిద్ధమవుతాయి. మరి ఇన్ని చేపలను తీసుకువెళ్ళడానికి కొంగమిత్రుడికి కష్టమవుతుందేమో. అప్పుడు కొంగ అంటుంది, ఇష్టమున్న చోట కష్టం ఉండదు మిత్రులారా, మీకు సహాయం చేయడంలో నాకే ఇబ్బంది లేదు, నాకే కష్టము లేదు. ఇంకా చెప్పాలంటే మీ అందరికీ సహాయం చేయడం వలన నాకెంతో ఇష్టం అని చెప్తుంది. అలా చక్కగా ఒక్కొక్క కొంగని అలా ఒక్కొక్క ఈ కొంగ అనేది ఒక్కొక్క చేపని తీసుకెళ్ళి చక్కగా ఓ గట్టు మీదకి వెళ్ళి చక్కగా తినేస్తూ ఉంటుందన్నమాట. ఇలా చెడు ఆ మడుగులో ఉన్న చేపలన్నింటినీ తినేస్తుంది. మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిచయాల వల్ల చాలా ప్రమాదం జరుగుతాయి. ముందు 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 చాలా ప్రమాదాలు వస్తాయి. మొదట చాలా నమ్మకాన్ని వాళ్ళు మనపై అనేక మంచి పనులు చేస్తూ వాళ్ళపై ఉన్న నమ్మకాన్ని పెంచుకునేలా చేస్తారు. మనమేం చేస్తాం, వీళ్ళు మంచి వాళ్ళే అని నమ్ముతాం. మొట్టమొదటిసారిగా ఎవరు వచ్చి కత్తితో వచ్చి పొడిసేయరు. ముందు ముందు మన జీవితంలో కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటారు, మంచి పనులు చేస్తూ ఉంటారు, మంచి పనులు చేస్తూ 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 ఒకేసారి ముంచేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉంటారని, పరిచయాలకు దూరంగా ఉంటారని, ఒకవేళ దగ్గరగా ఉన్న ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అందరికీ నా ధన్యవాదాలు.